చూశారుగా ఎంత తక్కువ టైంలో చిక్కుడుకాయ పచ్చడి రెడీ అయిపోయింది. ఇదిగోండి ఈ పచ్చడి దీంట్లో పెట్టేసానా, దీంట్లో కలుపుకుందాం, కలుపుకుని టేస్ట్ చూద్దాము. తినేస్తున్నా ఈ అన్నం అంతా నేనే. అబ్బబ్బా ఏమి రుచి అనాల్సిందేనండి, నెంబర్ వన్గా కుదిరింది. అదుర్స్ నా గొప్ప నేను చెప్పుకోవట్లేదండోయ్. నమస్తే అండి, మన ఇంట్లో నాటు చిక్కుడుతో చిక్కుడుకాయ పచ్చడి పడుతున్నాను. ఇవి నూట యాభై గ్రాములు, రెండు వందల లోపు ఉంటాయి. మన ఇంట్లో ఉన్న వాటితోనే నేను పడుతున్నా. మన ఇంట్లో చిక్కుడు, ఈ చిక్కుడు దొరకదు కదా, కనుపు చిక్కుడు, అందుకని వాటికి కావాల్సినవి వెల్లుల్లిపాయలు కొంచెం, పసుపు, వేయించిన మెంతి పొడి, ఇది పచ్చళ్ళ ఉప్పు అంటారు, తిరగమాతకి మినప్పప్పు, శనగపప్పు, ఆవాలు, కొంచెం మెంతులు, ఎండుమిర్చి, కరివేపాకు, చిక్కుడుకాయలు, చింతపండు పేస్టు, కారం, నువ్వుల నూనె. నా దగ్గర ఇదే నువ్వుల నూనె ఉంది, నువ్వుల నూనె వేస్తున్నా డీప్ ఫ్రై చేసుకుంటానికి సరిపోతుంది, కొంచెమే కాబట్టి. నూనె కాగుతుంది. నూనె కాగే లోపు మనం ఏం చేద్దామంటే ఈ వెల్లుల్లిపాయలు పొట్టు తీసి పెట్టుకున్నాం కదా, కొంచెం కొంచెం చిన్న రోట్లో వేసి దంచేస్తాను నేను. ఇదేమో పచ్చడిలో కలుపుతానికి, ఇదేమో తిరగమాతలో వేస్తానికి. ఫస్ట్ ఏం చేస్తున్నా, నూనె కాగింది. ఇగోండి వీటిని నేనేమి తొడియాలు తీయట్లా, ఇది నూనెలో వేసేస్తే ఏం అవదు. కడిగి నేను శుభ్రంగా క్లాత్ మీద వేసి ఆరపెట్టుకున్న చిక్కుడుకాయలు రెండు వాయిలుగా వేయించుదామా చూద్దాం, పట్టేస్తాయి. మరీ ఎక్కువ వేయించకూడదు, కొంచెం ఏమవుతుంది దూరంగా ఉండండి, ఇదేమవదు, సిమ్లోనే వేయించుకుంటామే. మరీ గట్టిగా వేయించితే, మా చిన్నప్పుడు మేము మా ఇంట్లో అసలు ఈ చిక్కుడుకాయలు కాసినప్పుడు బకెట్లు బకెట్లు కాసే అందరికీ ఇచ్చి పచ్చడి పట్టేవాళ్ళం. అప్పుడేమీ తినలేదు మా తమ్ముడు. మా తమ్ముడు పద్దాకి చిక్కుడుకాయ పచ్చడి కొనుక్కుని తింటున్నాడంట. అసలు సూపర్ సూపర్ అంటే, అరే బాబు చిన్నప్పుడు మన ఇంట్లో తినేవాళ్ళం కదా చేసుకుని అని చెప్పి మన మిద్దె తోటలో ఈసారి కొంచెమే ఈ చిక్కుడు వచ్చినాయి, సరే కొంచెం అంకుల్కి టేస్ట్ చూపిద్దాం. మా తమ్ముడు అన్నిసార్లు చెబుతుంటే అంకులు వెళ్తే దొరకలా ఈ చిక్కుడుకాయ పచ్చడి. అందుకు నేను అంకుల్ కోసం ఈ కొంచెమే పట్టి మీకు కూడా చూపిస్తున్నా. ఇదిగోండి ఇట్లా ఏగితే చాలు, మనకి లోపల పప్పు మెత్తగా ఉంటుంది. మరీ ఎక్కువ వేయించేసామనుకోండి గట్టిగా అయిపోతాయి విత్తనాలు. ఇది కరెక్ట్.
ఎంత సింపుల్గా చేసేయచ్చో. ఇప్పుడు ఈ పచ్చడి చూసి మీకు దొరికే చిక్కుడుతో చేసుకోండి. నా దగ్గర ఈ కొంచెమే ఉన్నాయి, మీరు కట్ చేస్తానన్నా ఈ చివర ఆ చివర అసలు అక్కర్లా, కట్ చేయక్కర్లా, ఏమవదు. పచ్చడి కాబట్టి నేను కొంచెం నూనె వేసాను. ఇదిగోండి ఆవాలు వేసేద్దాం. ఆవాలు, మెంతులు, జీలకర్ర, మినప్పప్పు, శనగపప్పు టపటప అనాలి. ఇదిగోండి వెల్లుల్లిపాయి. ఇంకా ఆపేస్తున్నాను, ఎందుకు టప్ టప్ అంది మరీ. ఇంకా ఎండుమిర్చి, కరివేపాకు. కరివేపాకు కడుగుతాం కాబట్టి కొంచెం బట్టల మీద చెందితే జాగ్రత్త. కొంచెం ఇంగ వేస్తున్నాను లైట్గా, బాగుంటుంది కొంచెం, అంతే. ఇంకా అయిపోయింది. ఈ వేడికి వేడి మీద ఎప్పుడు మనం పచ్చళ్ళు కలపకూడదు, గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు ఇది పొయ్యి, ఇది ఫ్యాన్ గాలికి ఆరబెట్టేస్తాను. ఇదిగోండి వెల్లుల్లిపాయ దంచాం కదా, ఇది దీంట్లో వేసేసుకోండి. ఆరబెట్టేస్తాను అక్కడ. ఇక్కడ పొయ్యి కాడ అయిపోయింది. డైనింగ్ టేబుల్ దగ్గరికి తీసుకెళ్తాయి ఇవన్నీ. దీంట్లో వేసేయచ్చు. కారం ఏమీ లేదు కాబట్టి నూనె వేసేస్తున్నాను దీంట్లో, కొంచెమే కాబట్టి. ఇవన్నీ ఫ్యాన్ కాడికి వెళ్దాం. ఫ్యాన్ కాడ ఎందుకంటే కుసేపు ఆరబెడటానికి వెళ్తున్నాను. కిలో చిక్కుడుకాయలు అయితే రెండు వందల గ్రాముల చింతపండు, రెండు వందల గ్రాముల కారం, నో రెండు వందలకి తక్కువ నూట డెబ్బై ఐదు, రెండు వందల గ్రాములు పడుతుంది. కానీ చూసుకుని ఉప్పు వేసుకోవాలి. ఉప్పు అంటే సాల్ట్ వేరు, పచ్చళ్ళు ఉప్పు అని అమ్ముతారు మనకి పౌడర్ చేసి, అది అది వేసుకోండి. ఉప్పు మట్టికి కొంచెం తక్కువ వేసుకోండి. కొంతమంది ఏంటంటే అంత పులుపు తినము అనుకున్న వాళ్ళకి నూట యాభై గ్రాములు చింతపండు, నూట యాభై గ్రాములు కారం, నూట యాభై గ్రాములు ఉప్పు, కిలో మన చిక్కుడుకాయలు, ఒక నాలుగైదు వెల్లుల్లిపాయలు, నూనె రెండు వందల గ్రాములు పడుతుంది. తక్కువ కావాలంటే ఇంకో యాభై గ్రాములు తక్కువ వేసుకోండి. ఈ చిక్కుడుకాయలు వేయించుకుని పక్కన పెట్టుకుని తిరగమూత ఆరినాకే కలుపుకోండి. ఎందుకంటే నేను కొంచెమే ఉన్నాయి కదా, అందుకని మళ్ళీ ఇంకో గిన్నె ఎందుకని నేను వేయించిన తిరగమూత కూడా దీంట్లో వేసేసాను. ఎందుకు అంటే మీ అంకులు ఈ చిక్కుడుకాయ పచ్చడి తినాలని మా తమ్ముడు చెప్పిన షాప్కి ఎన్నిసార్లు వెళ్ళారు, దొరకలేదు. మన ఇంట్లో కాసినాయి కాబట్టి చేస్తున్నా. కొలత అయితే అది. ఇదిగోండి ఫస్ట్ చింతపండు పేస్ట్ని వేడి నీళ్ళల్లో ఉడకబెట్టేసి తీసి పొయ్యి మీద పెట్టి చిక్కగా పేస్ట్, మన ఛానల్లో చింతపండు పేస్ట్ ఎలా చేసుకోవాలనేది ఉంది చూడండి, నేను మీకు ప్లేలిస్ట్లో పెడతాను. ఇదిగోండి రెండు వేస్తున్నాను. ఉప్పు ఎప్పుడు మనం కొంచెం తక్కువే వేసుకోవాలి, ఈ ఉప్పు అంతా పడుతుంది, అయినా కొంచెం తక్కువే వేస్తున్నా. ఈ కారం దీంతో రెండు గెరిటెలు తీసుకున్నాను, వేసేస్తున్నా, కారం పడుతుంది. మెంతిపిండి వేయించుకుని పెట్టుకుంటాను ఎప్పుడు నేను. మెంతిపిండి కొంచెం వేస్తున్నా, ఇది ఉంచేస్తా, సరిపోతుంది. ఇదిగోండి పసుపు. ఇప్పుడు మంచిగా కలుపుకొని వేడి వేడి అన్నంలో టేస్ట్ చూద్దాం. కొన్నంత సీసా అంత వచ్చేసిందండి పచ్చడి. నిజంగా ఇది లైవ్లో చేసి చూపించాల్సింది, బాగుండేది మీకు. కలర్ చూడండి ఎంతండి, మన మిద్దె తోటలో పండిన కూరగాయలతో మీ పిల్లలు కానీ ఎవరన్నా తినాలి అనుకున్నప్పుడు పావు కిలో చిక్కుడుకాయలు దొరుకుతున్నాయి ఇప్పుడు, వేరే రకం దొరుకుతున్నాయి. అవి తెచ్చుకుని పట్టండి, పట్టి నాకు కామెంట్ రాయండి. ఎంత బాగుందో చూడండి. దీంట్లో పెడతాను, కొంచెం రుచి చూసుకోండి. ఈ చింతపండు కూడా పడుతుంది, వేసేస్తున్నా. కారం అది కరెక్ట్గా సరిపోయింది, ఉప్పు కూడా సరిపోయింది, మంచిగా అయిపోయింది. ఇంకా ఊరి భలే ఉంటుందండి, పర్ఫెక్ట్ అండి. మీరు పావు కిలో తెచ్చుకుని నేను చెప్పినట్టు ఈ కొలతలతో వేసుకోండి. అబ్బో సూపర్గా వచ్చిందండి పచ్చడి. దీంట్లో పెట్టేస్తున్నా. కొంచెం పచ్చడి కొనాలంటేనే మనకి డబ్బులు బాగానే అవుతున్నాయి. కిలో తెచ్చి పెట్టుకుంటా నేను, మీకు అన్నంలో కలిపి చూపిస్తాను. చూసారుగా ఎంత తక్కువ టైంలో చిక్కుడుకాయ పచ్చడి రెడీ అయిపోయింది. ఇదిగోండి ఈ పచ్చడి దీంట్లో పెట్టేసానా, దీంట్లో కలుపుకుందాం, కలుపుకుని టేస్ట్ చూద్దాము. ఇదిగోండి చిక్కుడుకాయ వేసుకుని మీకు చూపిస్తా ఎంత మంచి కలర్ వచ్చిందో చూడండి. చూస్తూ ఉండంగానే పచ్చడి చేసేసాము, కలుపుకున్నాము. పద్మండి ఏంటి ఈ మధ్య మాకు ముద్ద పెడతలేదని నిన్న కామెంట్ రాశారు. ఇదిగోండి ఫస్ట్ ముద్ద మీకే చిక్కుడుగాయి పెట్టి, ఇదిగోండి మీకోసమే చిక్కుడుగాయి పెడతాను, ముద్ద ఎందుకు పెట్టనండి.
అంకుల్ నాకు వందకు వంద వేయాల్సిందే ఈ పచ్చడి కోసం. నిజం మీరు నమ్మరు, ఎన్నిసార్లు తిరిగారు మా తమ్ముడు చెప్పాడని. అదిరిపోయిందండి బాబు. మీ అంకుల్ పేరు చెప్పి నేను తిన్నాను అనుకోండి, నాకు అంకుల్ ఏమో వారంలో ఒక్కసారే తింటారు. మనం ఇట్లాంటి పచ్చళ్ళు అనుకోండి, కూరలు తినకుండా ఎక్కువ పచ్చళ్ళు తింటాం. ఇప్పుడుకిప్పుడే నేను చేశాను కదా, చిక్కుడుకాయ ఎట్టా ఉంటుందో చూద్దురు కానీ రండి. మెత్తగా బాగుంది చిక్కుడుకాయ. రేపొద్దునకి ఊరి ఇంకా బాగుంటుంది. మీకు టేస్ట్ ఊరికే చూపిస్తాను. నేను ఫిఫ్టీ పర్సెంట్ వేయించాను చిక్కుడుకాయలు. ఈసారి నాకు ఈ నాటు చిక్కుడుకాయలు ఒకవేళ నేను ఊరు వెళ్తే నాకు దొరికితే కిలో పట్టి చూపిస్తా. అదిరిపోయిందండి, అదిరిపోయింది. తినేస్తున్నా ఈ అన్నం అంతా నేనే. అబ్బబ్బా ఏమి రుచి అనాల్సిందేనండి. నెంబర్ వన్గా కుదిరింది. అదుర్స్ నా గొప్ప నేను చెప్పుకోవట్లేదండోయ్. ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియజేయండి, తప్పకుండా అందరికీ రిప్లై ఇస్తాను. ఓకేనా అండి? ఉంటానండి, బై అండి. అప్పటికప్పుడు పట్టినా కూడా భలే రుచిగా ఉంది అసలు, కరెక్ట్ సరిపోయినాయి పాళ్ళు. అబ్బా ఎంత మంచి వాసన వస్తుందండి.